దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే హల్లెలూయా హోసన్నా షాలోమ్ అనగానే దేవుడు అన్నాడు, మీరు ఏ రాళ్ల మీదైతే నడుచుకొని వచ్చారో, ఏ రాళ్ళనైతే తొక్కొని వచ్చారో ఆ రాళ్ళన్నీ తీసి ఈ దరిన మీరు కుప్పగా ఉంచండి. ఎందుకు తెలుసా? ఆ రాళ్ళు జ్ఞాపకార్థ రాళ్ళు. ఈ రాళ్ళు చూడగానే మళ్ళా ఇంకొక సమస్య రాగానే మీరు భయపడక్కర్లా. ఈ రాళ్ళను మళ్ళా చూడండి, ఎక్కడ సాయం చేసిన దేవుడు మరలా నాకు సాయం చేస్తాడు. ఈ రోజున నీ మీద రాళ్ళు ఇస్తున్నారే, ఆ రాళ్లను మీ ఇంట్లో ఏ రాళ్ళుగా ఉంచండి? జ్ఞాపకార్థ రాళ్ళగా ఉంచండి. ఇది వరకు దేవుడు రోగం నుండి స్వస్థతపరిచాడు, ఇది వరకు ఇబ్బంది నుండి స్వస్థపరిచాడు, ఇది వరకు దేవుడు కీడు నుండి విడుదలపరిచాడు, ఇది వరకు దేవుడు నష్టం నుండి విడుదలపరిచాడు, మరలా మమ్మల్ని విడుదలపరచగలడు. నీ మీద రాళ్ళు వేసినప్పుడు ఏం చేయాలి? బలిపీఠం కట్టాలి. ఒక్కొక్కసారి ప్రార్థనా బలిపీఠం కట్టాలి.